Amma Terrace garden అందరికీ స్వాగతం అమ్మా. నేను తీసే నచ్చితే మాత్రం లైక్ కొట్టండి, కొత్త అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను అనుకుంటున్నాను. ఇది మన తులసమ్మ దగ్గర ఉన్న వంగ చెట్టు అండి. నేను తీసుకొచ్చి మళ్ళీ పైన వేసాను. ఎంత బాగా వస్తుందో కదా, కంపోస్ట్ చేస్తే ఇలా వచ్చిందండి. అలానే ఈరోజు ఉదయం తీసానమ్మా, మళ్ళీ సాయంత్రం 3ంటికి వచ్చాను, చల్లగానే ఉంది. ఇదిగోండి స్వీట్ లెమన్ చూడండి ఎలా ఉందో. ప్రతి వాళ్ళు వేసుకోండి అమ్మా. స్వీట్ లెమన్ కూడా ఎలాంటి ఇక్కడ ఒకసారి ఇట్లా చూపించు. ఇది ఇలా 3 4 గుత్తులాగా వస్తాయి మనకి. ఈ కాయలు అయిపోగా, స్వీట్ లెమన్ అయిపోగానే మళ్ళీ వస్తాయి, ఈజీగా మనకి వస్తాయి. అలా ఇప్పుడు మళ్ళీ ఎందుకు తీస్తున్నాము, ఉదయం తీసాను అని మా సాయంత్రం ఎందుకు తీస్తున్నా అంటే, మా పక్కన వాళ్ళు కూడా కొంచెం ఆకుకూర ఇవ్వండి నాకు కూడా అంటే, వాళ్ళ కోసం నాకు ఉదయం తీసుకొని సరిపోతుందమ్మా, నేను చేశాను. మళ్ళీ వాళ్ళు కూడా అడుగుతున్నారు కదా, అందరూ రేపు సోమవారం అంటే కాలేజీకి అని పోతుంటారు, ఉండరు ఎక్కువ బయట, ఇంట్లో ఉండరు. అందుకని చెప్పి ఇప్పుడు తీసుకెళ్ళిస్తే వాళ్ళు కొంచెం అది తెంపుకొని పెట్టుకుంటే రేపు వండుకుంటారు కదా, అందుకోసం మళ్ళీ పైకి వచ్చాను. అలా నేను వచ్చాక తోటకూర కూడా నాకు కొంచెం ఉంది కదా, అది కూడా తీసుకెళ్దాము అని వచ్చానమ్మా. చూపిస్తారండి ఎంత గంగవాయల కూర ఉందో. ఇదంతా ఉదయం దీంట్లో అవతల ఆ కుండీలో అది ఆ టబ్లో ఈ మూటలో ఉదయం తీసానమ్మా. ఇంకెంత ఉందో మనకు వచ్చినప్పుడు నలుగురికి ఇస్తే మంచిదే కదా. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ పాలకూర మనం వేసింది కూడా ఎలా వచ్చిందో చూడండి. చిక్కగా పోసాను అనిపిస్తుంది, అంత రావేమనుకుంటే వేసిన అన్నీ మొలిసినాయి. ఇదిగో మన బెండ చెట్లు ఎలా ఉండే చూసారా, బాగాలేదా? నేను వేసి వేసినట్టు ఇక్కడ అంతా గంగవాయల కూర అండి, అక్కడ ఉంది ఇక్కడ ఉంది. ఇది తీద్దాము, ఒకరికి కాదండి 2-3 బుట్టలు తెచ్చే ఓన్లీ గంగవాయల కూరకి 2-3 బుట్టలు తీసుకొచ్చాను. ఇప్పుడు మళ్ళీ అంటే ఇద్దరు ముగ్గురు అడుగుతున్నారు కాబట్టి ఇద్దరు ముగ్గురికి ఇద్దామండి. ఉన్నా కూడా మనకి ముదిరిపోద్ది, ముదిరిపోద్ది ఒకటి, నలుగురికి ఇస్తే మంచిదే కదా ఆకుకూర వచ్చినప్పుడు. వాళ్ళ ఇంట్లో ఏదైనా కంపోస్ట్ ఉంటుంది కదా, పిలిచి మరీ ఇస్తున్నారండి. అది కూడా మనం ఆలోచించాలి కదా. మనకు వచ్చినప్పుడు మనకి పోను మిగిలిందంటే మాత్రం నలుగురికి ఇస్తేనే మంచిది. కొంతమందికి ఇచ్చినా కూడా అదేందో అంటారు చూడు, మన ఏదోలాగా ఉంది, వాళ్ళకి ఏదో ఇచ్చారులే పనిలేక అంతగానో ఎందుకు పండించుకుంటున్నారమ్మా అన్నమాట. అలాగా ఎవరికైతే మనం ఇవ్వగల అర్హత ఉంటుందో వాటి వాళ్ళకి ఇవ్వలేదు కూడా. ఏదంటే సాయం కూడా అమ్మా, ఒక సాయం ఇప్పుడు మాట చేస్తున్నాం, ఎవరికన్నా కొంచెం అన్నం పెట్టామనుకో, కొంతమంది ఏమనుకుంటారంటే వాళ్ళు ఏదో పుణ్యం కోసం పెట్టారులే, అది తప్పండి. పుణ్యం కోసం పెట్టారులే అనే మాట తప్పు. నువ్వు పెట్టవు, ఎవరన్నా పెడితే ఆ మాట అంటావా? అది మళ్ళీ ఇంకా అన్నం పెట్టి అది నేను ఇంకొక ముచ్చట చేస్తాను దాంట్లోనే మంచి మంచిది పీకుతున్నాను అమ్మ, ఇదిగో ఇది ఇట్లా ఉందని చెప్పి అందరికి ఇస్తానని అనుకోవద్దు. ఇలాంటిది ఉంటే నేను తీసి కంపోస్ట్లో వేయను, ఎడంగా వేసేస్తాను. మనం ఇచ్చేది ఏదైనా 4 ఆకులు ఇచ్చినా మంచిది ఇవ్వాలన్నట్టు.
కొంచెం ఎక్కువ ఇచ్చామంటే లేదంటే ఈ ఆకులన్నీ గిల్లి పడేది. అది నాకు అవతలంతా జంగలే ఉంది కదా, ఆ జంగల్లోకి విసిరేస్తా. జంగల్ అంటే తెలంగాణలో ఏంటంటే ఖాళీ ప్లేస్ అన్నట్టు, మేమేందో ఖాళీ ప్లేసు అటు దొడ్డులాగా ఉంది అన్నట్టని మాకాడనేమాట. ఏదో చెప్తాను, ఏదో ఆపేసానంట. మనం ఎవరికన్నా మనకు తెలియని వాళ్ళకి అన్నం పెట్టండి తీసుకొచ్చి, తెలిసిన వాళ్ళకి మనం బాగా మన చుట్టాలు ఒక మాట ఎవరో కదండి. నాకు ఒక పిన్ని ఉంటే ఆమె చనిపోయింది. చనిపోతే వాళ్ళ కొడుకు కూతురు పుట్టింది. కూతురు పుట్టంగానే బాలింత జబ్బు వచ్చి చచ్చిపోయింది. మరి డైరెక్ట్ ఇంత ముందు ముందు నేను చెప్పేదాన్ని కాదు, ఇప్పుడు డైరెక్ట్ చెప్తున్నాను. ఎవరు మాకు ఇలా చేశారు కూడా నేను చెప్తాను మీకు. బాలింత జబ్బు వచ్చి చనిపోతే ఆ బిడ్డని మా అమ్మగారు అయితే తీసుకొచ్చి ఒక 2 నెలలు సాకి తర్వాత నాకు ఇంక పనులు ఎక్కువైనాయి, మీరు జాగండి అంటే మా అమ్మకి నలుగురు చెల్లెళ్ళు, ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారనమాట. మీరు సాకండి, నాకు ఇంక కుదరట్లేదు, పనులు ఎక్కువ అని చెప్పి తీసుకుపోయి వదిలిపెట్టినాక వారానికే ఆ అమ్మాయికి ఆ పాల డబ్బా సరిగ్గా గడక్క అలా పోసి ఆ పాలు పోసేటప్పటికి ఆ అమ్మాయి బాగాలేక చనిపోయిందండి. ఇంకొక అబ్బాయి ఉన్నాడు కదా, వాళ్ళ నాన్న మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు 3 నెలలకి. చేసుకుంటే ఆ అబ్బాయిని తీసుకొచ్చండి. తండ్రి మంచోడు, నేను చెప్తలేదా, తనకి చిన్న వయసులోనే చనిపోతే పెళ్లి చేసుకున్నాడు. ఆమె సాగుతుంది. ఆమె సాగుతుంటే వీళ్ళు ఏం చెప్పారు, సరే సాగట్లేదు మనం సాగుదామని తీసుకొచ్చారు. ఎవరండి ఇప్పుడు ఆ చనిపోయినాక కాక ఇంక ముగ్గురు అక్కల చెల్లెళ్ళు ఇల్లు అంటే మొత్తం నలుగురు, ఒక్కరు ఒక నెల ఉంచుకోలేదండి ఎవరు. మా అమ్మగారు తీసుకొచ్చి వాళ్ళ నాన్న సాగినాక వాళ్ళ నాన్న స్కూల్ సరిగ్గా పోవటం లేదు, ఆ అమ్మాయి ఏంటంటేనేమో అమ్మాయి కొట్టిందని అంటున్నారు, మీరు సాకండి వదిన అని చెప్పి తీసుకొచ్చి మా అమ్మ దగ్గర వదిలిపెట్టారండి. ఆయనకి అప్పటికి అబ్బాయికి బాత్రూమ్ పోయినప్పుడు కడుక్కోవడం కూడా చేత కాదు, అంటే అంత చిన్నోడు. మా నాన్న తన అంటే మీ అమ్మ ఏం చేస్తుంది, మీ నాన్న కడిగారు అనుకుంటాం. మా నాన్న మేము బాబు అంటాము. మా బాబు తనకి కడుక్కొని చేత కాకపోతే నీళ్ళు పోసి కడిగి అట్లా అలవాటు చేసేవాడు. అంటే మీ అమ్మ ఏం చేస్తాం మరి, మేము పల్లెటూరు అండి, ఏ కాడికి మా అమ్మ ఏంటంటే పొద్దున్న లేచి చేలోకి వెళ్ళిపోవాలి. పొద్దు పొద్దున్నే అన్నం వండారా 7 గంటలకల్లా, ఒక్కోసారి ఏంటంటే 5:30కే పోతారు చేలోకి. ఇప్పుడు తెలంగాణ అంటే బావి కాడికి పోయినట్టు మాకు చేలోకి పోవాలి. అంత చేసి ఆయన అంత ముద్ద పెట్టి సాకి అన్ని చేస్తే మాకు వాడేనండి, మాకు ఎన్ని పొడి పడిసింది. వాళ్ళు చూసి ఇంకొకడు చదువుతుందండి. మనం ఎవరికైతే తీసుకొచ్చి అన్నం పెట్టి చేస్తామే, వాడు మన అది ఏంటి మన ఇంట్లో ఉంటాడు కదా, వాడు 1 సంవత్సరం కదా మా ఇంట్లో ఉంది, 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఉన్నాడండి. అక్కడి నుంచి ఒకేసారి ఇంకా హాస్టల్లో పడేశారు, మా ఇంట్లో తీసుకెళ్ళి ఎవరు ఉంచుకోలేదు. ఇవాళ మళ్ళీ వాడు ఫారెన్ పోతుంటే మేము డబ్బులు పెట్టి చదివించాం అని మా డబ్బులు మాకు ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత నా కాడ ఇప్పుడండి పెట్టిన తర్వాత ఏమంటారంటే అంత చదివించాం, ఫారెన్ పోయాడు వచ్చాడు, 10 రూపాయలు సంపాదించుకున్నా అంటే ఇది ఒక్క సంవత్సరం జరిగింది కదండి. దగ్గర దగ్గర 30 సంవత్సరాలు జరిగిన ఇష్యూ నేను నీకు చెప్తున్నాను. అంటే మా జీవితంలో ఇంత పడ్డాం కాబట్టి. ఇది ఒక్కసారి చూపించు. దీంట్లో తమ్మ చెట్టు పెట్టాను. ఇప్పుడు ఈ చెట్టుకి చిక్కు తీసినట్టు అయిపోయింది కదా. మనకి గంగవాల కూర అసలు మనం ఏం వేయకుండా వస్తుందమ్మా.
ప్రతి దాంట్లో ఇంకేముంది ఆకుకూర పెరిగితే మీకు బోర్ కొట్టిస్తానని నేను జరిగింది కథ మీది ఏమి జరగదు కదా చెప్తుంది. అక్కడ అయిపోయిందండి, మళ్ళీ ఇటు వస్తా. అదే ఇది 30 సంవత్సరాల కథ అమ్మ చెప్తుంది నేను, ఇది నిజంగా జరిగింది. నేను అందుకే పదే పదే అయిన వాళ్ళు నమ్మద్దు అని. ఇప్పుడు అమెరికా పోయాడు వచ్చాడండి, జరిగింది కదా. ఇప్పుడు ఇక్కడికి వచ్చి అంటే ఆయన డబ్బు చదువు పెట్టాల్సిన రోజులేమో ఎవరు ఏం మాట్లాడలేదు. ఇప్పుడు డబ్బు పెట్టడం అయిపోయి చదువుకొని కొద్ది 10 రూపాయలు సంపాదిస్తున్నప్పుడు ఇంకా కొర ఉంటారు కదా. నాకు మేనమామలు ఉన్నారండి, అనకూడదు కానీ అందరూ మేనమామ అంటే తండ్రి తర్వాత తండ్రి అంత అంటారు. నాకు ఉండి ఒక ఇద్దరు ఉన్నారు, కానీ ఒక ఆయన అంతా అసలు ఏ రోజు ఒక ముద్ద వేసింది లేదు, ఒకసారి పిలిచింది లేదు. ఈరోజు ఆ మేనమామ ఈ పిన్ని మొగుళ్ళు ఉంటారు కదా, వీళ్ళు మేము చదివించాము, వాళ్ళ నాన్న మంచోడండి, నేను అది కూడా చెప్తున్నాను. కన్న తండ్రి ఏంటంటే తను కొంత పెట్టాడు, తనకి ఒకరు కాదండి, మళ్ళీ పెళ్లి చేసుకుంటే తనకు ఇంకొక ఇద్దరు అబ్బాయిలు పుట్టారు, వాళ్ళకి ఈయనకి అందరూ పెట్టాడు, ఆయన పెట్టి కాడ పెట్టాడు, మేము కొంత పెట్టామండి. పెడితే మాకు ఇచ్చేసారు, నేను ఇవ్వలేదు అనే మాట అంటలేదు. ఇచ్చిన తర్వాత ఎందుకున్నా ఏమో వీళ్ళందరూ ఏం చెప్పారు, వాళ్ళు ఏం వడ్డీకి పెట్టారా, మీకు డబ్బు వడ్డీ తీసుకొని పెట్టారు కదా అది అని మా కొరవ పిన్ని కొడుకులు వాళ్ళు ఎగేసి ఇప్పుడు ఎలా అంటే మాకు శత్రువుని చేసేసాడండి. ఇప్పుడు నేను ఎవరికైతే మేము అన్నం పెట్టామో వాడు మాకు ఎన్ను పోడుబడనికి చేశాడు. అంటే ఎంత ఘోరం. నేను అందుకు ఎవరైనా మనకు సంబంధం లేని వాళ్ళు, నేను ఎట్లా క్లారిటీ మధ్య మధ్యలో మా పిల్లలు పిలుస్తా, నేను ఆపుతా ఎట్లా చెప్తున్నాను కానీ అందుకని అది అంటే నేను క్లారిటీ చెప్పలేదని చెప్పి మళ్ళీ ఒక మాట అంటున్నానమ్మా. అసలు ఎవరైనా కూడా అయిన వాళ్ళకి దగ్గర తీసి పెడితే వాళ్ళు మన ఇంట్లో అన్నం పెట్టిన వాళ్ళండి, మళ్ళీ అన్నం పెట్టుకుని ఒట్టికి వచ్చిపోతారు చూడు, వాళ్ళు ఎలాంటి ఎన్ని పొడవరు. ఇక్కడ అన్నం పెట్టి మనం అన్ని చేసిన వాళ్ళు ఎన్ని పొడవు. నేను అందుకే పదే పదే మనకు అయిన వాళ్ళు పెట్టబాకండమ్మా, బయట వాళ్ళు పెట్టండి కానీ పర్లేదు, అయిన వాళ్ళు పెడితే ఎన్ని పొడు పొడుస్తారు అని నేను చెప్తున్నా. అంటే ఇది నేను చెప్పింది, నేను ఏ మాట మాట్లాడనమ్మా, మా జీవితంలో జరిగింది ఏ చెప్తున్నా కానీ అందుకు ఎవరికి ఒకరికి అన్యాయం చేయొద్దు, చేతనైతే సాయం కూడా చేయొద్దు, మీరు సాయం కూడా చెయ్యబాకండి, సాయం చెయ్యొద్దు. అలాని వాడి పని వాడు చేసుకున్నప్పుడు ఎన్నుపోటు పొడవద్దు. పెద్దలు సాయం చేస్తారు, నువ్వు సాయం చేయకపోయినా పర్లేదు కానీ చేసుకున్న పనికి ఎన్నుపోటు పడవబాకరా నాయన అని చెప్తారు. పట్టగా సాయం చేయకపోగా ఎన్నుపోటు పొడిచేవాళ్ళు ఎక్కువ అయ్యారండి. ఇదివరకు ఇంతగానో లేదండి. అప్పుడు ఉమ్మడి ఎగసాయం, మాటతోటి ఎగసాయంలో అవన్నీ చేసేవాళ్ళు. ఇప్పుడు అట్ట కాదు, నువ్వు ఫ్రెండ్ అని ఏమైనా పక్కన వాళ్ళు నమ్మినా కూడా అందరూ ఉండరు, దాంట్లో అందరికీ వర్తించదమ్మా. కొంతమంది బాగా వాళ్ళు నమ్మించారు కదా, మన అంతా లెక్క వేస్తారనమాట. ఏదైనా ఉంటే వీళ్ళు ఎలా చేస్తే వీళ్ళు ఇలా ఉన్నారు అని ఉంటారు. అందుకని ప్రతి వాళ్ళని నమ్మొద్దమ్మా, అయిన వాళ్ళని అసలు నమ్మొద్దు. నేను ఇప్పుడు 3 డీసులు కోసాను మీతో మాట్లాడతాను, చెప్పినా చెప్పానేమో నాకు డౌటు.
దీంట్లో మిరప నారుంటే వేసాను, మల్లి చెట్టులో మొలిసింది ఆ మిరప నారు వేసాను. ఇప్పుడు తోటకూర బీకేద్దాం. నేను ఆ మిరప చెట్లు వేసిన తర్వాతే తోటకూర మొలిసింది, అది కూడా తీస్తున్నాను. ఎందుకంటే మనం మిరప చెట్లు రావాలంటే ఈ తోటకూర ఉంచకూడదు కదా. ఇంకా ఒక టమాటా ఉంది, తోటకూర ఉంది. అది అన్ని అంటే ఇది శుభ్రంగా తీసేస్తున్నాను, కలుపు తీసినట్టు అయిపోద్ది కదా చెట్లకు కూడా. వర్షాలకు మాత్రం భలే వస్తాయండి. ఆహా, ఒక మాట ఇంకా ఆకుకూర పీకుతా. ఎవరికన్నా మనం ముద్ద పెడితే వాళ్ళు జీవితాంతం గుర్తు పెట్టుకుంటారు అంటారు, కానీ అలా లేదండి. నువ్వు ఒక ముద్ద పెట్టావంటే నీకు జీవితాంతం ఎన్నుపోటు పొడవాలని చూస్తున్నారు. వట్టి ఒక మాట సాయం చేసి గమ్ముకుంటారు చూడండి, వాళ్ళకే కరెక్ట్ అండి. మాట సాయం చేయకుండా అయ్యో అని పోయామనుకో వాళ్ళు వేస్తారు. మేము తెలుసు, మేము మా నాన్న అయితే ఎవరు మేము నలుగురికి ముద్ద పెట్టాడు అంటే అమ్మ మీరు అంత ఉండోళ్ళ అంటారేమో. అప్పట్లో మేము బాగా ఉండేవాళ్ళం, అప్పుడు ఇప్పట్లో బాగానే ఉండేవాళ్ళం అనిపించింది. 10 మంది పెట్ట స్థాయిలో ఉన్నారన్నమాట మా వాళ్ళు. 10 మంది పెడితే 10 మంది తిన్నోళ్ళు మాత్రం 10 మంది మాకు ఎన్ని పోటు పడవు నీకు అన్నట్టే ఉన్నారు. బయట వాళ్ళు అయితే కాదు పొడిచేది. ఎప్పుడైనా కూడా మనకి బయట వాళ్ళు వచ్చి ఎన్నుపోటు పడవరు. ఎవరో ఒకడు చేసినా ఎమ్మిటే వాడు పట్టుబడిపోతాడు. మనకు ఒక ఎన్నుపోటు పొడితే వాడు ఎమ్మిటే దొరుకుతాడు. అయిన వాళ్ళే అనమాట ఎన్నుపోటు పొడిచేది. జాగ్రత్త అమ్మ. ప్రతిదీ మీ ఇంటి పక్కన మీ వాళ్ళు ఎదుగు చూడు, మామ రూపంలో ఏదో ఒక రూపంలో అండి, పిన్ని కొడుకులు అని అత్త కొడుకులు అని ఏదో ఒక రూపంలో ఉంటారు మీకు కూడా. కానీ జాగ్రత్త, వాళ్ళే మనకి ఎన్ని పోట్లు పొడిచేది. ఎవరైనా నమ్మండి, కానీ కొంతవరకే పెట్టండి. కావాలంటే ఒక రూపాయి ఇచ్చేసి అంత బయటికి పంపించండి. వాడిని తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టుకున్నాం అనుకో, వాడు మనకి అబ్బా కొద్ది రోజులు ఉన్నాడు కదా, ఇది పిల్లలు పట్టుకుని ఉంటే బాగుండు, ఈ ఆస్తులు మనం ఎత్తకపోదాము అన్నట్టు ఉంటారనమాట. అలాంటి లోకం ఇది. ఎవరైనా దగ్గర తీసేటప్పుడు ఒకటి 10 సార్లు ఆలోచించి దగ్గర తీయండమ్మా. లేదంటారా వచ్చాడా ఒక పూటదిగో ఒక 1000 రూపాయలు ఇస్తారా, ఒక 10,000 ఇస్తారా, అంతతో వగదించి అడంగా పంపించేసేయండి, దగ్గర పెట్టుకోకండి. ఎందుకు ఎంతగానో చెబుతున్నావు, 10 మంది సాయం చేస్తే పుణ్యం అంటారు. చెప్తుంటే చిర్రావులు అందరూ చెప్తున్నారు, చేసిన యువతలా లేరమ్మా. ఆయన అందరూ మన ఇంట్లో తింటారే మన వాసాలు లెక్కేస్తారంటే, మన వాసాలంటే మన ఇంటి కిటికీలు వీళ్ళకి ఇంత ఉంది, ఏది పడగొడితే ఏమవుతారా అని లెక్కేస్తారు. తోటకూర ఇంకా అక్కడ కొంచెం ఉంది, అది కూడా దిగుదాం. తోటకూర ఏళ్ళు మాత్రం ఇక్కడే కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇంకొక పదే పదే చెప్పొద్దు అనుకుంటాను, చెప్తున్నాను. నాకు ఎందుకంటే ఒకసారి బాధ అట్లా అనిపించదమ్మా. మనం సాయం చేసిన వాళ్ళు ఇట్లా ఎన్ని పోటు పొడిచారు ఆ బాధతోటి. రోడ్డు పక్కన ఒక్కొక్క ముద్ద లేక అల్లాడుతుంటారండి. అలాంటి వాళ్ళు పెట్టండి, అస్సలు తప్పులేదు. మీకు తెలియనోడికి ఎవరికైనా ఒక ముద్ద పెట్టండి, ఒక రూపాయి సాయం చేయండి. అంతేగాని అయినోడు మన చుట్టము అన్నోడికి మాత్రం అస్సలు చేయొద్దమ్మా, నేను చెబుతున్నాను. మేమేంటంటే అయ్యో మనకి ఇక్కడ సాయం చేసి దేవుడు మనకు సాయం చేస్తారు అనుకున్నాం, కానీ దేవుడు సాయం చేసేలోపు మనకి లేవలేని దెబ్బ కొడతారండి వీళ్ళు. ఇలాంటి వాళ్ళు ఎవరో కాదు, నాకు మాత్రం నా పిన్ని కొడుకులు వాళ్ళే, కానీ తగలకుండా అయితే పోదండి. ఇది తోటకూర అంతా అయిపోయింది. ఇదిగోండి ఎంత తోటకూర అయిందో చూడండి.
ఇది ఏపుడు చేసుకున్నా కూడా ఒట్టి తెల్లగడ్డ కారం వేసి ఏపుడు చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. లేదంటే అసలు అంత ఆర్గానిక్గా వచ్చింది కదా. ఇదిగోండి మన తీగలు ఈ దగ్గరలో ఉన్నాయి, ఇది ఇట్లా అయ్యా అల్లుకుంటున్నాయండి. వీటికి కొంచెం ఈ ఊడిన తీగలు కొంచెం గట్టిగా కట్టేసి కొంచెం అల్లు పెట్టేసాం అనుకో, తీగ వస్తున్నప్పుడు అల్లు పెట్టామంటే ఈజీగా పోతాయి అమ్మా. మీరు కూడా పెట్టుకున్నారా అనుకున్నా ఏంటమ్మా ఎంతగానో ఏదో నాకు జరిగిన బాధ మీకు చెప్తున్నానంటే అమ్మ నేను ఏదో బయట తీసుకుని స్టోరీలు చెప్పను, నా జీవితంలో జరిగినాయే చెప్తున్నాను. ఎందుకంటే కొంతమంది పిల్లలు ఇప్పుడు తెలియక ఉంటున్నారు. ఒక అమ్మలాగా మేము పడ్డ బాధ మీరు పడద్దమ్మా. అయ్యో వాళ్ళు ఎప్పుడైనా ఒక ఫ్రెండ్నైనా తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే మాత్రం అది చాలా దెబ్బ అండి. అప్పటికప్పుడు సాయం చేసాం అట్లా బయటికి పంపించాలి, కానీ మన ఇంట్లో అయితే ఉంచుకోవద్దు. మన ఇంట్లో ఉంచుకుంటే మన లోటుపాట్లు తెలుసుకుంటారు. తర్వాత వాళ్ళే చూడు ఎట్లా అంటే 6 నెలలకు వీళ్ళు వాళ్ళు అవుతారంట. 6 నెలలు భలే ఉంటారండి. 6 నెలల తర్వాత వీళ్ళు వాళ్ళు అయ్యారంటే శత్రువులు అవుతారు. అందుకనే ఫ్రెండ్ అయినా బయట ఉన్నాడు అంటే అప్పుడప్పుడు పోయేది వేరు, కంటిన్యూ మన ఇంట్లో ఉండేది వేరమ్మా. అందుకే చెప్తున్నాను నేను ఇప్పుడు అంత ఎంత కోసాను అంత ఒక దగ్గర పెట్టి చూపిస్తాను. ఆకుకూర కోసినాక ఈ కరివేపాకు చెట్టు చూసుంటారండి, అక్కడ ఉండేది, అక్కడ వారి దగ్గర ఉండేది. అది తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి ఇదిగోండి అంతలోకి చూడండి ఆకుకూర ఎలా వాడిపోతుంది. తోటకూర బయట కొనుక్కుంటే ఎప్పుడు నిన్న పీకి నీళ్ళు భలే అదేంటంటే లేసి ఉంటుంది అనమాట, కలకలాడుతుంటుంది. ఇక్కడ చూడండి ఒక్కరు చేడుకండి. ఇప్పుడు ఈ మునగ చెట్టు ఇక్కడ ఉంది కదా, ఇది తీసుకుపోయి మళ్ళీ అక్కడ పెడదాము. అదిగో అన్ని తీగలు కట్టేసుకుంటున్నాం. ఇక్కడ చూడండి ఒకసారి ఇలా తీగలు కట్టేసుకుంటున్నాం. ఏమన్నా అల్లుకునే దానికి ఒక తీగలు కట్టున్నాం అనుకో, అవి ఈజీగా అల్లుకుంటాయి. అదిగో ఇవన్నీ టైట్ చేసుకొని ఇది చేస్తున్నాము. ఎందుకంటే మళ్ళీ తీగకు వచ్చినాక అప్పుడు అల్లు పెట్టాలంటే అవన్నీ పడిపోతుండే. ఇప్పటికే లేట్ అయ్యింది. ఇవన్నీ పెట్టినాక ఒకసారి చూపిస్తాను. పైన పని ఉందండి. మిరప మొలకలు కింద మా అబ్బాయిని మిరప నారు పోసినారు, అది కొంచెం తీసుకురమ్మంటున్నాను. ఇది వాడిపోతుంది, తలా ఒకటి ఇచ్చేసేయమని కింద పంపించేస్తున్నాను. అందుకే ఒకసారి అది ఒకటి ఇచ్చేసి ఆ మిరప నారు తీసేది మా అబ్బాయి తీస్తాడంట, నువ్వు పైన పని చేసుకో అంటున్నాడు.
మా మమ్మీ నన్ను మిర్చి చెట్లు కోసుకొని రమ్మని చెప్పింది, అందుకే పెద్ద పెద్దవి కోసుకొని వెళ్తున్నా. ఇవి తీసుకెళ్దాం పైకి ఇప్పుడు.
మనం పోసుకున్నారండి ఇంతకుముందు అది ఆ బకెట్లో వేసే కదా, ఈసారి ఆ బకెట్లో టమాటా చెట్లు వేద్దాము అని ఈ మూటిలో పెడుతున్నాను. మొత్తం 4 టబ్బుల్లో ఈసారి మిరపనారు పెడుతున్నానండి. ఒక్కొక్కటే పెడుతున్నాను, అంటే ఒక కుండీకి ఒక 5 మొలకల్లో పెడుతున్నాను.
మళ్ళీ మళ్ళీ ఇదే సీజన్ వచ్చిన దాకా ఉంచుతానండి వీటిని. అంటే 15 మిరప మొలకల దాకా వేస్తున్నాను అనమాట. అసలు వేస్తే వీటికి 2 వేస్తే ఎక్కువే, కానీ మనకు అన్ని టబ్బులు లేవు కదా, ఎక్కువ వేసుకోవాలి అనుకుంటే రావు కదా అని, ఏంటంటే ఎక్కువ టబ్బులు రావని అందుకే వేస్తున్నాను. అంటే ఎక్కువ వేసుకుంటాను కదా, ఇదిగో అట్లా వేస్తున్నా. ఇట్టే బతుకుతాయి అమ్మా. మీరు కూడా వేసుకోండి. ఈ చిన్నవి రెండు పెడతాను. ప్రతి వాళ్ళు వేసుకోండి. ఇప్పుడు వేసుకుంటేనే మళ్ళీ సంవత్సరం. అందులో పచ్చిమిరపకాయ వేసుకోండి, ఏది వేసుకోకపోయినా పచ్చిమిర్చి వేసుకోండి, ఇంట్లో ఈజీగానే కాస్తుంది. తెగులు వచ్చినప్పుడు కొద్ది మజ్జిగలో పసుపు వేసి పులిసిన మజ్జిగలో చల్లండి, బాగుంటుంది. మిరప చెట్లు ఎందుకంటే పదే పదే మిరప చెట్లు వేసుకోమని చెప్తుంది కూడా. మిరప చెట్లకు మందు ఎక్కువ కొడుతుంటారు. ఇవాళ కొట్టారంటే రేపు ఒక్కరోజు ఆగుతారు, మళ్ళీ ఎల్లుండి కొడుతూనే ఉంటారు అనమాట. అంటే మిరపకు అంత తెగులు ఎక్కువ. మన ఇంట్లో మాత్రం ఏ పండించుకోకపోయినా కూడా మిరప నారు వేసుకోండి. ఇదిగో చూడండి ఎట్లా అనిపిస్తుందో. రేపు ఉదయానికి అసలు ఇవాళ ఎందుకో పొద్దు నుంచి వాతావరణం చల్లగానే ఉందండి. నేను అంతకుముందు వేసాను, చూడండి ఎంత ఈజీగా బతికినాయో. ఇప్పుడు వీటికి ఏ నీళ్ళు పోయక్కర్లేదు, చల్లగా ఉంది, అసలు మట్టి చల్లగా ఉంది, అందులో వాతావరణం చల్లగా ఉంది కాబట్టి నేనేం వేయట్లేదమ్మా. ఇప్పుడు మూటలు వేసాను, అది మాత్రం ముందు వేసాను. 4 టబ్బులు వేసాను అమ్మ. పోయినసారి ఏంటంటే 7 బకెట్లు వేసాను, ఈసారి 4 టబ్బులు వేసాను. ఎందుకంటే బెండకాయ వేసాను ఒకసారి, బెండకాయ ఇప్పుడు నాకు తెలిసి బయటకు ఏమేమి వేసుకున్నా అంటే బెండకాయ వేసాను, కాకర వేసాను, బీర వేసాను, పొట్టలు వేసాను, తమ్మకాయ వేసానండి. అలాగే బెండ చెప్పే కదా, వంకాయ ఉంది. ఇంకింతకన్నా మనకి ఏం కావాలండి? మార్కెట్కి వెళ్తే ఇంకేమైనా బంగాళదుంపలు ఏంటి బయట తెచ్చుకుంటాము, అదే ఆలుగడ్డలు. ఇన్ని చాలు మా ఇంట్లో. ఇంక దానికి టమాటాలు వేయాలమ్మ. ఇంకా వాటిలో ఆ నాలుగిట్లో టమాటాను, కొన్ని బకెట్లు ఖాళీ ఉన్నాయి కదా, ఇంకా మిరపనారు పీకేస్తాను కదా, ఆ బకెట్లో కూడా టమాటాలు వేసుకుంటాను. టమాటాలు కూడా మ్యాక్సిమం 20 టమాటా చెట్లైనా వేస్తాను, ఎంత లేదన్నా. ఆకుకూర ఏంటంటే దీని లోపల వస్తూనే ఉంటుంది మనకు, అంతర పంటలాగా ఆకుకూర పండించుకుంటాను. ప్రతి వాళ్ళు వేసుకోండి, నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టినమ్మ, మీ సపోర్ట్ ఇస్తాను కోరుకుంటున్నాను. వంగ చెట్లు చూడు, బెండ చెట్లు ఎలా కనిపిస్తున్నాయి లైన్గా. అవి తీగలు కట్ట చూపించాను. ఇవి ఇప్పుడు వేయలేదు పసుపు నేను పెడతానమ్మా, ఇంకో 2-3 రోజులు పెడదాం అనుకున్నాను పసుపు కూడా. ఇగోండి కర్రలు పెట్టేసుకున్నాను. కర్ర పెట్టేసుకుంటే ఆటోమేటిక్గా అదే అల్లుకుంటే అమ్మా. ఇదిగో ఒట్టిగా ఇట్లా గుచ్చేసేయండి, అయ్యే వస్తాయి. ప్రతి వాళ్ళు పసుపు కూడా వేసేసుకోండి, ఒక వారం లోపు వేసేసుకోండి పసుపు కూడా. నేను నెక్స్ట్ ఇయర్ అంటే అయ్యే వచ్చి లేట్ అయిద్దేమో, దీంట్లో చెప్తున్నాను, వారంలో పసుపు కూడా పెడతాను, పెట్టేసుకోండి ఈజీగా. మీకు ఉపయోగపడే చెప్తాను అనుకుంటున్నాను. ఇంతకుముందు మల్లి చెట్టు కూడా ఒకసారి కట్ చేశాను, అది ఎలా వచ్చిందో అక్కడ ఏది దగ్గర పెట్టాను, చూపిస్తాను అది కూడా ఒకసారి. అంటే కట్ చేస్తే రాదు. ఇది కూడా ఈ చెట్టు కింద నుంచి అండి, మా కింద ఇబ్బంది ఉందని తీసుకొచ్చి పెట్టాను. చూడండి ఎలా బతికిందో, మొగ్గలు వస్తూనే లేదు. ప్రతిదీ ఈజీ అమ్మా చెట్లు వేసుకోవటం. ఏదో ఒకటే కానీ కొన్నిటికి అంటే మిరప చెట్లకి కొన్నిటికి నాంజ తెగులు వస్తుంది, కానీ ఇది కూడా కోద్దాం. నేను ఇందా చూడలేదు.
పండించింది. పూతైతే బాగా వస్తుంది మళ్ళీ, ఇవి కూడా వస్తాయేమో. నిమ్మకాయలు కూడా ఉన్నాయి కానీ ఒక రెండు ఈసారి అయితే బాగా పసుపు కలర్ వస్తాయని కొయ్యలేదు. ప్రతి వాళ్ళకి నచ్చిద్ది అనుకున్నా. కొన్ని మాత్రం ఈజీగా వేసుకుంటే వేసేసుకొని. కాకర చెట్టు చూడండి, ఎక్కడ పెట్టినా కూడా మీకు ఇంతకుముందు చూపించా కదా, ఇలా వచ్చేసి దానికి ఒక కర్రపుల్ల గుచ్చేట్టు వేసేసాం అనుకో, నాలుగు కాకరలు వచ్చినా వస్తాయండి. అంటే కొన్ని పీకలు అనిపించదు, అదే మంచిది. ఇంత మందా చెట్టు కూడా ఇంతకుముందు చచ్చిపోయిందేమో బతికదేమో అనుకున్నా. చూడండి, ఇది నేను కొమ్మ తెచ్చి పెట్టానండి. కొమ్మ తెచ్చి పెట్టి కూడా చాలా రోజులైంది, పోయిన వర్షాకాలం సంవత్సరం అవుతుందేమో. దాంట్లో వంగ చెట్లు ఉన్నది తీసుకొచ్చి దీంట్లో మార్చాను. అయ్యో పోయిందేమో అనిపిస్తుంది, మళ్ళీ బతికించోండి. ఎంత ఈజీ అంటే అంత ఈజీ. నేను ఇదంతా నాటుకుందాం ఒక దాంట్లో అనుకుంటున్నాను. లిల్లీలు ఏమన్నా దీంట్లో నాటేద్దాము లిల్లీలు. ఇదిగోండి, నేను మొత్తం ఈ చెట్టు పీకాను, మల్లె చెట్టు పీకాను, మొత్తం కట్ చేసాను, మళ్ళీ పెట్టాను, బతికింది కదా. ఎంత ఈజీగా చూసారు కదా, అంత అందరూ చేసుకుంటారు అంటాను. మీకు ఏమైనా ఉపయోగ మీకు చెప్పినప్పుడే కదమ్మా, తర్వాత కూడా చాలాసేపు గార్డెన్లోనే ఉంటాను. ఇంత నీట్గా ఉండాలి అంటే ఇప్పుడు ఇంకా చెత్తను చూడండి, ఎన్ని టైం వారానికి ఒకసారి ఊడుస్తుంటే ఏదో ఒక ఆకు రాలేదు కదా. ఇంత నీట్గా ఉండాలంటే వారానికి ఒకసారి ఊడవండి, నెలకు ఒకసారి కడుక్కోండి అమ్మా. మీ బిల్డింగ్కి ఎలాంటి దెబ్బ లేకుండా ఉండాలంటే మాత్రం వర్షాకాలం నీళ్ళు నిలబడిందంటే లీక్ అవుద్ది, ఇంట్లో వాళ్ళు తిడతారు. అలాంటప్పుడు కింద ఏమీ లేకుండా చూసుకోండి, శుభ్రంగా ఊడ్చుకోండి. నీళ్ళు పడ్డ నీళ్ళు పడ్డట్టు ఆరిపోయింది అనుకో, మీ చెట్లు బాగుంటాయి, మీ మిద్దె బాగుంటుంది, తెగులు కూడా రావు ఎక్కువ. నీళ్ళు నిలబడి ఉంటే మిరప చెట్టుకి నీళ్ళు ఉంటే పొదిగిపోద్దండి. ఇప్పుడు ఏమంటారంటే చేలో మిరప చెట్టుకి ఇదిగో ఖాళీ, ఇదిగో పీకేయాలి. మిరప చెట్టుకి చేలో నీళ్ళు ఎక్కువ నిలబడి అనుకో పొదిగిపోయింది అంటారు, చచ్చిపోయింది అనరు, పొదిగిందంటే చచ్చింది అది అర్థం. మిరప చెట్టుకి నీళ్ళు ఎక్కువ ఉండకూడదు, పడ్డయి పడ్డట్టు కింద కారు వెళ్ళిపోవాలి, అయితేనే అది మిరప చెట్లు నిలబడతాయి. ఏదైనా కూడా రూట్ కుళ్ళిపోయిందంటే ఆగదు. నచ్చింది అనుకుంటున్నాను, పదే పదే ఫాస్ట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? చూడండి మా దగ్గర చూడండి ఎట్టుందో, ఆల్పైసి ఎలా వస్తుందో. ఎంత తెంపితే అంత ఎగురేసిద్దమ్మ. నలుగురికి ఇయ్యండి, తెంపండి, నలుగురికి ఇయ్యండి. కరేపాకు కూడా పడకుండా కోసాను ఇప్పుడు నేను, అది కింద పంపించేసాను. ప్రతిదీ నచ్చిద్ది అనుకుంటున్నాను. నా ఐడియాలు మీకు ఉపయోగపడితే మాత్రం లైక్ కొట్టండి, సపోర్ట్. బాయ్ అమ్మ.